Welcome to Telugu Bhoomi news.
Karimnagar జిల్లా జమ్మికుంట పట్టణంలోని రైల్వే స్టేషన్ పరిధిలోని శ్రీ సీతారామాలయం అర్చకులు వెంకటేశ్వరాచార్యులు మాట్లాడుతూ, మార్చి 30వ తేదీ ఆదివారం సాయంత్రం 6:30 ఉగాది పర్వదిన సందర్భంగా పంచాంగ శ్రవణ కార్యక్రమం ఉంటుందని, కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని వారి వారి రాశి ఫలాలను తెలుసుకుని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని, రామాలయం కమిటీ ఆధ్వర్యంలో ఏప్రిల్ 3వ తేదీ నుండి 9వ తేదీ వరకు ఆలయంలో పాంచాహ్నిక బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుందని, బ్రహ్మోత్సవాలలో భాగంగా 6వ తేదీ ఆదివారం రోజున శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించబడడం జరుగుతుందని, కావున జమ్మికుంట పట్టణ ప్రజలు మరియు చుట్టుప్రక్కల గ్రామాల ప్రజలు స్వామివారిని దర్శనం చేసుకుని కన్నుల పండుగగా జరిగే ఈ కళ్యాణాన్ని తిలకించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నారు.
మన భూమి. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, అందరికీ ఆ దేవుని కృపాకటాక్షాలు కలగాలని కోరుకుంటూ శ్రీ సీతారామాలయం రైల్వే స్టేషన్ జమ్మికుంట ప్రధాన అర్చకులైన వెంకటేశ్వరాచార్యులు మాట్లాడుతున్నారు. ఈ సంవత్సరము ఈ నెల 30వ తారీఖున ఉగాది పర్వదినం సందర్భంగా శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది పంచాంగ శ్రవణ కార్యక్రమము శ్రీ సీతారామాలయం జమ్మికుంటలో సాయంత్రం 6:30 నిర్వహించబడును. కావున జమ్మికుంట ప్రజలు మరియు ఇతర ప్రజానికం, భక్త బృందం అందరూ ఈ పంచాంగ శ్రవణంలో పాల్గొని వారి యొక్క రాశి ఫలాలను తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అలాగే శ్రీ సీతారామాలయం జమ్మికుంటలో ఏప్రిల్ 3 నుండి ఏప్రిల్ 9 వరకు శ్రీ సీతారామచంద్ర స్వామివారి పాంచాహ్నిక బ్రహ్మోత్సవ కార్యక్రమాలు నిర్వహించబడును. కావున ప్రతి ఒక్క భక్తుడు ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఆ స్వామివారి, ఆ సీతారామచంద్ర స్వామివారి కృపాకటాక్షాలు పొందవలసిందిగా కోరుచున్నాము. అలాగే ఈ నెల 6వ తారీఖు శ్రీ సీతారామాలయం జమ్మికుంటలో రైల్వే స్టేషన్ ప్రాంగణంలో అంగరంగ వైభవంగా శ్రీ సీతారామచంద్ర స్వామివారి తిరు కళ్యాణ మహోత్సవము నిర్వహించబడును. కావున ప్రతి ఒక్క భక్తుడు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఆ సీతారామచంద్ర స్వామివారి కృపాకటాక్షాలు పొందగలని కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.